రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మూడు పథకాలకు శ్రీకారం చుడుతున్న చంద్రబాబు. నేతన్నల లోగిలిలో చంద్రకాంతులు. నేడు మూడు పథకాలకు శ్రీకారం. చేనేత మగ్గాలకు ఉచిత విద్యుత్తు, 5 కోట్ల థ్రస్ట్ పథకం నిధులు మంజూరు. చేనేత దుస్తులపై 5% జీఎస్టీ మినహాయింపు. ఎన్నికల హామీని నెరవేర్చిన సీఎం చంద్రబాబు. నేత కార్మికులకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్లు ఉచిత కరెంటు. సో విశాఖలో 172 కోట్లతో యూనిట్ మాల్, త్వరలో ఆరోగ్య బీమా సౌకర్యం కూడా. నేడు మూడు పథకాలకు శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు నెరవేరుస్తూ కార్మికులకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్లు ఉచిత కరెంట్ అయితే ఇస్తున్నారన్నమాట. చేనేత వస్త్రాలపై 5% జీఎస్టీ కూడా మినహాయింపు అయితే ఇస్తున్నారు. చేనేతలకు 5 కోట్ల థ్రస్ట్ నిధులు కూడా విడుదల చేస్తున్నారు. ఇక విద్యుత్ కోసం 190 కోట్లు అయితే ఖర్చు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఏడాదికి 15 కోట్లు నేతన్నకు చెల్లించాలని చెప్పి నిర్ణయించారు. ఉచిత విద్యుత్ పథకంతో మగ్గాలపై నేసే నేతలకు నెలకు 1233 చొప్పున ఏడాదికి దాదాపు 15,000 రూపాయలు, మరమగ్గాలపై ఆధారపడిన వారికి దాదాపు 32,000 రూపాయలు అయితే వారికి లబ్ధి చేకూరుతుందన్నమాట. దాంతోపాటు మనం చేనేత కుటుంబాలకు త్వరలో ఆరోగ్య బీమా పథకాన్ని కూడా తీసుకురాబోతున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. దాంతోపాటు 50 ఏళ్ళు నిండిన నేతన్నలకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందజేస్తున్నామని అని చెప్పడం అయితే జరిగిందనమాట. 3-4 నెలలకు సంబంధించి పెన్షన్ మొత్తం ఒకేసారి అయితే పెంచడం అయితే జరిగిందని చెప్పారు, 3 నుంచి 4 వేలకి. సో మొత్తం మేము చూసుకుంటే ఈరోజు మొత్తం 3 పథకాలకైతే శ్రీకారం అయితే చుడుతూ ఉన్నారన్నమాట. సో కొంతమందికి 50 సంవత్సరాల వరకు పెన్షన్లు ఇస్తున్నారు, అదేవిధంగా ఉచిత కరెంట్ ఇస్తున్నారు. దాని విధంగా దాంతోపాటు సబ్సిడీ అయితే 5% సబ్సిడీకి సంబంధించిన నిధులు కూడా విడుదల చేస్తున్నారు వీరందరికీ కూడా. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.